హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. So two thousand twenty five YouTube monetizations rules ఎట్లా చేంజ్ చేసారో మీకు తెలుసా? సో తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ వీడియో కంటిన్యూగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఓకేనా? సో నాకు తెలిసిన విషయాలు అయితే నేను ఈ వీడియోలో మీకు షేర్ చేసుకోబోతున్నా. ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో మనీ వస్తాయని చెప్పేసి అందరూ ఐడి అయితే క్రియేట్ చేసుకొని వీడియోస్ అయితే పెడుతున్నారు ఫ్రెండ్స్. కానీ వీడియోస్ పెడుతున్నారు కానీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జూలై ఫిఫ్టీన్ తర్వాత ఫిఫ్టీన్ నుండే ఏ డేట్కి తెలియదు. కాకపోతే యూట్యూబ్ అనేది అసలు మానిటైజేషన్స్ ఏ ఛానళ్ళకి చెయ్యాలి, ఎవరికి చేయొద్దు, అసలు కంటెంట్ చేసే వాళ్ళు ఎవరని చెప్పేసి సో ఇవైతే రూల్స్ అయితే కొన్ని పెట్టింది ఫ్రెండ్స్. సో అవి మీకు తెలియలేకపోవచ్చు, సో తెలిస్తే మాత్రం ఏం కాదు, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నా. సో అది కూడా నాకు తెలిసిన విషయాలు అయితే నేను మీతోటి షేర్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఓకే, ఫస్ట్ అయితే యూట్యూబ్ అనేది ఏం చేంజ్ చేసింది మానిటైజేషన్స్ అయితే ఇంతవరకు ఇంతకుముందు ఉన్న వాళ్ళకైతే పర్లేదు, కానీ అంటే వాళ్ళకి కూడా కొన్ని కొన్ని రూల్స్ అయితే ఉన్నాయి ఇప్పటికీ ఛానల్ రన్ చేసే వాళ్ళు కూడా. ఎందుకు చెప్తున్నానంటే సో ఫస్ట్ అయితే మనకు యూట్యూబ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ రన్ చేసిన వాళ్ళతో వాళ్ళు చెప్తున్నా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ముందు మనకి ఏంటి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, అట్లనే four thousand hours watch hours మనకి కావాలి. అట్లయితే అట్లాంటి వాళ్ళకైతే యూట్యూబ్ అనేది ఛానల్కి మానిటైజేషన్స్ ఇచ్చింది. కాకపోతే ఇప్పుడు ఏంటనంటే సో ఇప్పుడు అట్లా పాత వాళ్ళకు కూడా ఏం చెప్తున్నానంటే మానిటైజేషన్ ఉంటుంది, కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన వీడియో మేకర్ ఏందనంటే వాయిస్ మనం ఓన్ వాయిస్ కాకుండా so A I voice, A I videos అని ఇట్లా కొత్తగా వచ్చినాయి కదా, సో దాని గురించి అని చెప్పేసి సో అట్లాంటి వీడియోస్కి అయితే మానిటైజేషన్స్ ఇస్తలేదన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా నేను. సో నేనైతే ఇందులో ఒక నాలుగు స్టెప్స్ అయితే చెప్తాను నేను. సో అందులో మీకు తెలిసిన ఏమన్నా ఉన్నాయా అంటే మీరేమైనా అట్లా కంటెంట్లు ఏమైనా వేసిరా అనేది ఖచ్చితంగా చూడండి, ఓకేనా. ఒకవేళ మీరు అట్లా మిస్టేక్ ఏమైనా చేస్తే మాత్రం ఇప్పటి నుండి మళ్ళీ కొంచెం చూసుకొని వీడియోస్ అయితే పెట్టండి, ఎందుకంటే ఉత్తగా మన టైం వేస్ట్, మళ్ళీ మన వ్యూస్ అన్నీ పోతాయి అన్నట్టు, అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్. సో యూట్యూబ్ అయితే నాలుగు స్టెప్స్లో అయితే మనకి చెప్తుంది ఏందనంటే అంటే వాళ్ళ రూల్స్ ఇవి. సో ఫస్ట్ అయితే అన్అథెంటిక్ కంటెంట్ అంటే ఇట్లా ఫస్ట్ ఇది. సో అంటే ఇదేందనంటే మన ఓన్ వాయిస్ కాకుండా ఏ వీడియోస్ పెట్టి వెనకాల బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టుడు, లేకపోతే ఓన్ వాయిస్ పెట్టకుండా ఓన్లీ వీడియో మాత్రమే ప్లే అవుతుంది కదా, సో అట్లా అట్లాంటి వాటికి మాత్రం మానిటైజేషన్ అనేది రాదు. సో ఇదొకటి. సో సెకండ్ ఏంటంటే యూట్యూబ్ రూల్స్, మనీ అంటే ఎట్లా రావాలి, ఎట్లా వస్తాయి అనేది. సో సెకండ్ ఇది ఎట్లా వస్తాయి అంటే వీడియోస్కి మన ఓన్ ఓన్గా వాయిస్ పెట్టి మన ఓన్ కంటెంట్ క్రియేట్ చేసుకొని మ్యూజిక్ లేకుండా సో మన ఓన్ వాయిస్తో మాట్లాడాలి ఫ్రెండ్స్. అట్లనే కంటెంట్ ఇంపార్టెంట్, మంచి కంటెంట్ అనేది మంచిగా ఉండాలి. మ్యూజిక్ వాడకుండా ఎక్కడే వీడియోస్ వేరే ఏం పెట్టకుండా మీ ఓన్గా మీరు కంటెంట్ చేయండి. సో అట్లయితే ఖచ్చితంగా వస్తాయి మనకైతే మనీ. అట్లనే మానిటైజేషన్ కూడా మెయిన్ ఖచ్చితంగా ఇస్తారు ఈ వీడియోస్కి అయితే. సో థర్డ్ది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ యూట్యూబ్లో మనీ రావడానికి అవసరమైనవి. సో అవసరమైన ఎట్లాంటి ఎట్లాంటి వీడియోస్ ఎట్లాంటి ఎలా చేస్తే మనీ వస్తాయి అనేది. సో ఫస్ట్ అయితే ఇందులో అయితే మనీ రావాలంటే ఎట్లాంటివి పెట్టాలి. సో చాలామందికి డౌట్ ఉంటుంది, అసలు అంటే కంటిన్యూగా వీడియోస్ పెడతాం కానీ అసలు మెయిన్ ఏ వీడియోస్కి మనకి మనీ వస్తాయి, ఎట్లా పెడితే వస్తాయి అనేది, మళ్ళీ వాచ్ అవర్స్ ఎట్లా అయితే మనకి వాచ్ అవర్స్ అవుతాయి అని అనేది ఒక డౌట్ అయితే ఉంటుంది. సో ఎట్లాంటివి పెట్టాలంటే యాడ్ రెవెన్యూ అంటే నేను సో నేను వీడియో స్టార్ట్ చేద్దామని అనుకునేసరికి మా పాప స్టార్ట్ చేసింది. ఇగో ఇప్పుడు పక్కన ఆమె వచ్చింది. టైం చూసుకొని వారిని మా పాపని కింద ఇచ్చి పెట్టి వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. పో మంచిది కదా. సో ఓకే, సో వీడియోస్ పైన యాడ్స్ అట్లా వస్తే మాత్రం మనకి డబ్బులు అంటే మనీ పర్పస్లో మనకి అయితే మనకి యాడ్ అవుతాయి అన్నట్టు యాడ్స్ రావాలి మనకి first. So second shorts fund అంటే షార్ట్స్ వీడియోస్లో వీడియోస్ మనకి లాంగ్ వీడియో కాకుండా షార్ట్ వీడియోస్ అయినా మనము ఒక డేకి టూ త్రీ అట్లా పెట్టుకోవాలి. అట్లా పెట్టుకుంటే బెటర్. లాంగ్ వీడియో అయితే మనకి వారంలో ఒక రెండు మూడు అయినా పెట్టుకోవాలి. సో నన్ను అడగచ్చు మరి మీరు ఎందుకు పెడతలేరని. సో నేను ఎందుకు పెడతానంటే నిజంగా వీడియో చేద్దామని అనుకుంటున్నా, బట్ మా పాపతో అస్సలు కుదరతలేదు. ఇగో ఇప్పుడు కూడా ఈ వీడియో చేయడానికి నేను రెండు మూడు రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ అసలే నా పైనుండి అసలే దిగుతలేదు. అందుకే ఇప్పుడు టైం చూసుకొని సో ఆమెని కింద ఆంటీ వాళ్ళకి ఇచ్చొచ్చి వీడియో తీస్తున్నా. ఘోరంగా ఉడకపోతుంది. సో ఓకే, ఫస్ట్ కంటెంట్ అయితే చెప్పుదాం. సో ఇది నెక్స్ట్ త్రీ అయిపోయినాయి కదా. సో షార్ట్ వీడియోస్ అయితే మీరు అది కూడా మా రోజుకి రెండు మూడు అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేయండి, ఓకేనా. లాంగ్ వీడియోలు వారానికి రెండు మూడు రెండు మూడు అయినా పెట్టండి, ఓకేనా. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నేను ఎందుకు ఇంత మరీ మరీ చెప్తున్నానంటే సో ఆల్రెడీ మానిటైజేషన్ అయిన ఛానల్స్ కూడా ఇప్పుడు ఇట్లాంటి వీడియోస్ పెడితే మానిటైజేషన్ అనేది తీసేస్తారట. సో అందుకనే చెప్తున్నా, ఇదివరకు ఉన్న వాళ్ళైనా ఇప్పటి నుంచి స్టార్ట్ చేసే వాళ్ళైనా జాగ్రత్తగా చేయండి, ఓకేనా. సో ఇంకోటి నిజంగా బాగా ఉడకపోతుంది. సో మానిటైజేషన్ అంటే మానిటైజేషన్ మానిటైజేబుల్ అంటే own voice, own own content ఓన్గా క్రియేట్ చేస్తే మాత్రం మానిటైజేషన్ అవుతుంది. సో డిమానిటైజ్డ్ అంటే వేరే వాళ్ళ వీడియోకి కాపీ, మళ్ళీ ఆ వీడియోని మనం పెట్టుకొని, ఇప్పుడు మస్తు మంది ఎత్తురు కదా మనం చూస్తున్నాం యూట్యూబ్లో. సో పైన నన్న కిందన పక్కగా అలా వీడియో పెట్టుకొని రియాక్షన్స్ ఇచ్చుడు, లేకపోతే ఏమైనా మ్యూజిక్ పాటలు పెట్టుకొని ఏదన్నా ఇట్లా సంథింగ్ వేరే వాళ్ళ వీడియో పక్కన వీళ్ళ వీడియో చేసి పెడతారు కదా. సో అట్లాంటి వీడియోస్కి అట్లాంటి ఛానల్స్కి మానిటైజేషన్ అనేది రాదు. సో ఇంతవరకు ఉన్నా కానీ ఇప్పటి నుండి అది క్యాన్సిల్ అవుతుంది. సో అట్లా. సో ఇంకోటి ఏంటంటే ఫోర్త్ది ఏంటంటే వైపీపీ అంటే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్. అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో యూట్యూబ్ మానిటైజేషన్స్ మానిటైజేషన్స్ రూల్స్లో సో ఏంటంటే ఇది వరకు ఒకవేళ ఫస్ట్ మానిటైజేషన్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎట్లా అంటే ఫస్ట్ అంటే నా ఛానల్ నా ఛానల్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలి, అట్లనే four thousand hours watch hours కావాలి మనకి. సో అట్లా ఉండే. కానీ ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు జూలై ఫిఫ్టీన్ నుండి ఎట్లానంటే ఒక ఇట్లా కాకుండా కొత్త సబ్స్క్రైబర్స్ కొత్త ఛానల్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కావాలి. అట్లనే three thousand hours watching hours three thousand, లేకపోతే త్రీ మిలియన్స్ వ్యూస్ రావాలి. అది కూడా షార్ట్స్ షార్ట్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాం కదా, దానికి నైంటీ డేస్లో అంటే తొంభై రోజులల్లో మూడు నెలలల్లో మనకి త్రీ మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి అనుకోరి, మన ఛానల్ అనేది ఆటోమేటిక్గా మనకి మానిటైజేషన్ అయిపోతుంది. యూట్యూబ్లో మనకు ఒక ఐడి, మనం ఒక పార్ట్నర్ అన్నట్టు. సో అట్లా అది అయిపోతుంది. సో ఇంకోటి ఏందనంటే సో యూట్యూబ్ కొత్తగా క్రియేట్ చేసే వాళ్ళకి నా సజెషన్గా నేను చెప్తున్నా, నా ఓన్గా నేను చెప్తున్నా. ఏంటంటే నేను నేను ఇన్ని రోజుల నుండి కష్టపడ్డా కాబట్టి ఏడు సంవత్సరాల నుండి నేను కష్టపడ్డా. నా కష్టం అంటే ఇప్పటికి కూడా ఇంకా వ్యూస్ అనేది తగ్గుతున్నాయి ఇప్పుడు. ఎందుకనంటే ఈ A I videos and voice overs ఉన్నాయి కదా, సో దా దానివల్ల ఏంటంటే దానికి ఎక్కువ ఇంప్రెషన్ అన్నట్టు, అంటే ఎందుకు కొత్తగా అనిపిస్తుంది కదా. సో అట్లా ఏంటంటే మీరు ఎక్కువ ఆగపడి అమ్మో వీటికి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, వీటికి వ్యూస్ వ్యూస్ ఎక్కువ పెరుగుతున్నాయి అట్లా ఇట్లా అని అసలు మైండ్లోంచి ఒక ఒక థాట్ అయితే తీసేయరు. ఏంటంటే మనం ఓన్గా మన ఓన్గా క్రియేట్ చేసుకుంటేనే మనకు మాత్రం డబ్బులు వస్తాయి. డబ్బులు రావడం మాత్రం ఖచ్చితంగా వస్తాయి ఫ్రెండ్స్ మనం వీడియోస్ చేస్తే. సో మన పైన మన నమ్మకం ఉంచుకొని మన ఓన్గా మనం క్రియేట్ చేసుకుందాం. సో ఎటువంటి వీడియోస్ జోలుకోకుర్రి, ఎందుకు ఎటువంటి ఆడియోస్ జోలుకోకుర్రి, మీరు మీకు నచ్చినట్టు మాట్లాడండి అంతే.
ఏంది మర్చిపోయినా అసలు. ఓకే, సో ఇట్లా ఇది క్యాన్సిల్ చేయడం ఒక సైడ్ అయితే బెనిఫిట్, ఒక సైడ్ అయితే కొంచెం బాధనే. ఎందుకనంటే ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వాళ్ళకి కొంచెం బాధ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంతే కదా. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడ్డాయన్నీ మళ్ళీ ఆపి ఆగి ఆగిపోతే ఎట్లుంటుంది. సో కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళు అయితే సో ఏ వీడియోస్ అయితే ట్యాగ్ చేసిర్రా మీరు, ఒకవేళ పాత అకౌంట్ ఉన్న వాళ్ళైతే ట్యాగ్ చేసిన వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళు మాత్రం ఇక నుండి చేయకండి. ఇంకోటి స్వంత కామెంటరీ ఉందా, ఇంకోటి సబ్స్క్రైబర్స్ అవర్స్ క్రాస్ అయిందా మీ ఛానల్, ఈ మూడు కనుక మీ అంటే మీ ఛానల్ ఈ మూడు స్టెప్స్ దాటింది అని అనుకుంటే మాత్రం ఇక నుండి మంచిగా ఆలోచించి మంచి కంటెంట్ తీసుకొని మంచిగా వీడియోస్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకుర్రి. ఎందుకంటే ఈ ఈ రూల్స్ యూట్యూబ్ నుండి ఇవన్నీ నేను తెలుసుకున్నా, నేను తెలుసుకొని ఎందుకంటే మన ఛానల్లో చాలామంది కొత్తగా ఛానల్ పెడదాం అనుకుంటున్నారు, నాకు కామెంట్స్ పెడుతున్నారు. సో వాళ్ళ కోసం అని చెప్పి నేను ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకొని ఆ ఇన్ఫర్మేషన్ మీకైతే చెప్తున్నా. సో మీకు ఎంతో కొంచెం యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో వీడియో ఎట్లుందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Bye bye.